ఇక్కడ పాయింట్ చాలా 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 మనం అందరం గమనించాల్సిన పాయింట్, అబ్బాయిలు ఎస్పెషల్లీ గమనించాల్సిన పాయింట్ గుర్తుపెట్టుకోండి. మస్తాన్ సాయి పూర్వాశ్రమంలో ఏదో డ్రగ్స్ చేస్తున్నాడని ఒక కేసు ఉండి ఉండొచ్చు, అది కూడా పెడ్లర్ కాదు, ఏదో కన్జ్యూమర్గా.
కన్జ్యూమ్ చేసింది.
అది కూడా ఇప్పుడు ఈ ఉనిత్ రెడ్డి అనేవాడు ఈఎంఐకి అలవాటు చేస్తే ఈఎంఐ మస్తాన్ రెడ్డికి ఏదో ఒక మూమెంట్లో అలవాటు చేసింది అనేది మనకు అర్థమవుతుంది. అయితే సరే, అలవాటు చేసింది, తర్వాత ఏదో అయింది. పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరు డ్రగ్స్ తీసుకొని కొట్టుకున్నారు, లేకపోతే ఈఎంఐ బూతులు మామూలుగా కాదు, ఆయన అది కూడా ఒప్పుకున్నారు సభాముఖంగా వాళ్ళు. బూతులు వీళ్ళకి నార్మల్, పచ్చి బూతులు మాట్లాడుకుంటుంటారు.
ఓకే.
ఇలా పచ్చి బూతులు మాట్లాడుకున్నప్పుడు ఆ అబ్బాయిని ఏదో వాళ్ళ అమ్మను ఏదో తిట్టుంటుంది. తిట్టుంటే మరి అమ్మని తిట్టే ఎవరికైనా కోపం రాదండి? వేరే వాళ్ళ అమ్మని తిడితేనే మనకు కోపం వస్తుంది, సొంతగా వాళ్ళ అమ్మని తిడితే కోపం రాదా? అలా ఏదో మూమెంట్లో కోపం వచ్చి ఉంటుంది, కొట్టుంటాడు, ఈ అమ్మాయి తిరగబడి ఉంటుంది, ఏదో నాలుగు కొట్టుకున్నారు, అయ్యింది. నన్నే కొడతావా, నేనేంటో చూపిస్తా, మహిళా పవర్ అంటే ఏంటో చూపిస్తా, మహిళకి చట్టంలో ఉన్న వెసులుబాట్లు యూజ్ చేసుకొని పోయి ఆ అబ్బాయి మీద రేపు ఇవన్నీ పెట్టింది. కట్ చేస్తే ఆ అబ్బాయి, నేను కనుక్కుంటే తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి ఒక ఐఐటి గ్రాడ్యుయేట్. ఐఐటి మామూలు ఏదో చోటమోట ఇంజనీర్ కాదు, ఐఐటి గ్రాడ్యుయేట్.
అదే.
అతను ఒక ఫర్మ్ పెట్టుకొని ఏదో సాఫ్ట్వేర్ ఏదో చేస్తున్నట్టున్నాడు. అంత ఉండి సరే ఏదో కక్కుర్తిపడ్డాడో లేకపోతే ఏదో ఈ అమ్మాయితో కొంత పరిచయం, డ్రగ్ ఏదో, బట్ అది వేరే కేసు. కానీ ఈ కేసు చూడండి క్లియర్ కట్గా ఆ అమ్మాయి సభాముఖం అవుతుంది, నేను ఏదో చిన్న గొడవ కొట్టుకున్నది దాన్ని పెద్దది చేయాలి అని చెప్పి ఈ 376 ఇవన్నీ పట్టాయి. మళ్ళీ అక్కడ దానికి కూడా కవరింగ్, ఇది నా రైటింగ్ కాదు, ఇదిగో వెడ్డింగ్ కార్డు, ఇదిగో మా వీడియో, ఇలాంటి ఏది జరిగినా ఫైనల్గా అబ్బాయి మీద కేసు పడింది.
అవును, పెట్టింది ఈమె.
సంవత్సరం పాటు ఎంత మానసిక క్షోభ. ఒక అబ్బాయి మీద రేప్ కేసు పడిందంటే వాడిని ఎంత క్రూరంగా చూస్తుంది సమాజం, ఎంత క్రూరంగా చిత్రీకరిస్తుంది మీడియా. గుంటూరులో వాళ్ళ ఫ్యామిలీ తలెత్తుకోలేకపోతుంది కదా, నిజమే పాపం అబ్బాయి చేశాడని చెప్పి ఇవాళ నువ్వు వచ్చి చెప్తున్నావు ఏం లేదని. ఒక సంవత్సరం పాటు ఎక్కడ పోయావు నువ్వు? ఎంత నరకం అనుభవించుంటాడు అబ్బాయి, ఎంత నష్టం. ఆ అబ్బాయి అమెరికాకు పోవాలంటే కూడా లుక్అవుట్ నోటీస్, బయట పోవడానికి లేదు. నేను జరిగేది ఇప్పుడు raj tarun గురించి ప్రశ్నించట్లా, ఇవాళ నేను మస్తాన్ సాయి గురించి ప్రశ్నిస్తున్నాను. మస్తాన్ సాయి కూడా కాదు, అన్యాయం లిటరల్లీ.
మస్తాన్ సాయి జరిగినటువంటి ఏదైతే ఉందో
నువ్వు ఇవాళ వచ్చి సంవత్సరం 3 నెలల తర్వాత వచ్చి నేను చేసింది తప్పే, లేకపోతే మేము తప్పుడు కేసు పెట్టాము అని చెప్పి ఎలా ఒప్పుకుంటావు? అది కూడా మళ్ళీ ఎక్కడ మేము చేసామని చెప్పి క్లియర్గా నువ్వు సంతకం పెట్టి మళ్ళీ నాకు కాదనడానికి లేదు. ఎందుకంటే raj tarun కేసులో ఎఫ్ఐఆర్లో, I mean ఆ raj tarun Narsingi పోలీస్ స్టేషన్లో ఆవిడ ఇచ్చిన కంప్లైంట్లో ఆవిడ పెట్టిన సంతకం, ఈ సంతకం క్లియర్ కట్గా మ్యాచ్ అవుతున్నాయి. ఇవి రెండు పబ్లిక్ డొమైన్లో అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
ఓకే.
సేమ్ సంతకం ఇక్కడ కూడా. నాకేం తెలియదు, నేనేం పాపం ఎరగను, నేను పెట్టలేదు, ఆవిడకి తెలుసు, ఆవిడే పెట్టింది, ఆవిడే స్టేషన్కి వెళ్ళింది, ఇవన్నీ ఆవిడ ఒప్పుకుంది. కానీ ఆ రైటింగ్ నాది, రైటింగ్ నీదో కాదో అది పక్కన పెట్టాను. కేసు పెట్టావు, నువ్వే పెట్టావు, నీ సంతకం నువ్వు పెట్టావు, నువ్వు వెళ్ళి కూర్చున్నావు.
ఎవరి చేతను రాయించావేమో.
ఒక్క సంవత్సరంన్నర పాటు ఒక అబ్బాయిని ఇంత తీవ్రంగా, ఇంత మానసిక క్షోభ,
చిన్న కేసు కాదు కదా అది.
ఎంత ఆర్థికంగా ఎంత నష్టపోయింటాడు అబ్బాయి. దీనికి తోడు మనకు తెలిసిందే, పోలీసులు కొంతమంది డబ్బులు కేసు తీయాలంటే. అండ్ దారుణం ఏంటంటే కనీసం ఛార్జ్ షీట్ కూడా కాలేదు ఆ కేసు. కానీ ఏమవుతుంది, మీడియాలో జరిగే రేపు జరుగుతుంది కదా అబ్బాయికి.
అవును.
ఇదే నేను చెప్పేది, జస్ట్ ఉన్నాయి కదా వెళ్ళి ఎఫ్ఐఆర్ పెడితే పెట్టేయండి, పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టేస్తారు. అమ్మాయి అడగగానే పెట్టేయడం, 4 ఫోటోలు కొట్టుకున్న ఫోటోలు అవి దాన్ని పెట్టి రేపు మర్డర్ అని పెట్టేశారు. ఎంత నీచం అండి, ఎంత క్రూరం అండి. ఒక అబ్బాయికి ఇంత దారుణంగా అన్యాయం చేయొచ్చు అని చెప్పి ఇప్పుడు ప్రూవ్డ్ అనమాట. లాయర్ అండ్ ఆయన దిలీప్ సుంకర గారితో పాటు వచ్చి మేము తప్పు చేశాం అని ఒప్పుకున్నట్టే కదా.
కళ్యాణ్ దిలీప్ శంకర్.
సరే తప్పు చేయించారా వాళ్ళు చేయించారా కాదు, మీరు ఏదైనా సరే మీ వల్ల జరిగిన దానికి ఒక అబ్బాయి 1.5 సంవత్సరం జీవితం మీరు తెచ్చివ్వగలరా? ఆ అబ్బాయి కుటుంబం పడుతున్న మానసిక క్షోభ మీరు తీర్చగలరా? ఈ వాళ్ళు వచ్చి మీరు కేసు వెనక్కి తీసుకొచ్చుకోవచ్చు. ఈ 1.5 సంవత్సరం ఎవడు తెచ్చిస్తాడు? వాడు కనుక పరువు నష్టం దావా ఇస్తే 50 కోట్లు 100 కోట్లు అయ్యాలి. ఎందుకంటే ఐఐటి అబ్బాయి, వాడు ఎంత కెరీర్ ఉంటుంది, ఏమై ఉంటుంది, ఎంత నష్టపోయాడు ఆ అబ్బాయి.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైతే ఇప్పుడు చెప్తుందో అది మేము తప్పుడు కేసు పెట్టామని ఏదైతుందో దానికి చట్టబద్ధత ఉంటుందా? ఈరోజు మళ్ళీ ఆ అబ్బాయి మస్తాన్ సాయి అనే అబ్బాయి వచ్చి నా మీద ఈరోజు అట్లా తప్పుడు కేసులు పెట్టింది, చాలా మానసిక క్షోభకు గురి చేసింది అని చెప్పే అవకాశం ఉంటుందా?
తప్పుడు కేసు మరి క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరుకుతుంది కదా. లాయర్ సాక్షిగా, ఒక యాక్టివిస్ట్ సాక్షిగా, ఆ టీవీ ఛానల్ మోడరేటర్ సాక్షి అంత ముందు ముందు చెప్పారు క్లియర్ కట్ గా. That itself is a proof. అబ్బాయికి బయటపడిపోయినట్టు అబ్బాయి.
ఓకే.
కానీ బయటపడిపోయిన సంతోషపడిపోవాల్సిన సమయం కాదు సార్. 1.5 సంవత్సరం పాటు వాడి జీవితం సంకనాకిపోయింది. ఎవడు తెచ్చిస్తాడు వాడి జీవితం? ఇదే నా పోరాటం. ఇలా ఎంతమంది అబ్బాయిల జీవితాలు సంకనాకిస్తున్నారు తెలుసా ఈ సెక్షన్లు పెట్టుకొని. ఎంతమంది అబ్బాయిలు జస్ట్ ఏదో చిన్న కూడా నాకు చాక్లెట్ తెచ్చివ్వలేదు, నాకు బిస్కెట్ తెచ్చివ్వలేదు, లేకపోతే నాతో తన్నులు తెలియదు, నాతో తిట్లు తెలియదు, లేకపోతే నేను తిట్టినప్పుడు నువ్వు తిరగబడ్డావు, ఇలా చిన్న చిన్న రీజన్స్ కూడా పెద్ద పెద్ద కేసులు పెట్టి వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడం కోసం మగవాళ్ళని 0.5 గాళ్ళని చేస్తున్నారు సార్. ఇది ఇవాళ మనం తిరగబడకపోతే ప్రతి ఒక్కడు కూడా ఇలాంటి సెక్షన్లు పడుతూనే ఉంటాయి.
ఓకే.
క్లియర్ కట్గా ఇవాళ ఈయన మీద పెట్టింది, రేపు raj tarun కేసు కూడా ఇంకోసారి ఇది తప్పుడు కేసు అండి, నా చేత వాడు పెట్టించాడు అని అనొచ్చు కదా. అరే నువ్వు your an adult, నువ్వు రాసింది ఏంటో చదువుకోలేవా? నీకు చదవచ్చు కదా, నువ్వు ఏం పెడుతున్నావో తెలీదా? ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసింది కదా ఇది. సో ఇది విజయం. అట్లీస్ట్ వాళ్ళు సభాముఖంగా ఒప్పుకున్నారు.
ఓకే.
అండ్ ఇది తప్పుడు కేసు అని ఆ అమ్మాయి చెప్పిన మాట, this is a landmark victory for us. ఒక మేల్ యాక్టివిస్ట్గా, ఒక మ్యానిస్ట్గా నేను దీన్ని సాధించిన విజయంగా భావిస్తాను.
ఓకే.
ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక నుంచి పోలీసు వాళ్ళు ఎవరన్నా సరే ఇలాంటి అమ్మాయిలు వచ్చి ఫాల్స్ కేసెస్ పెడుతుంటే పూర్వాపరాలు పరిశీలించకుండా ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేస్తే తీసుకోకూడదు.
సో ఇప్పుడు ఏదైతే గుంటూరులో
అండ్ raj tarun కేసులో కూడా అంత ఈజీగా ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారు సార్? ఇవన్నీ చూడకుండా చూస్తే జరగదు కదా.
అదే అదే
ఇప్పుడు raj tarun కి ఏం జరుగుతుంది? ఫస్ట్ మనం అందరం కూడా, నేను వచ్చేదాకా అందరు మీడియా ఏం రాసేస్తారు, అయ్యయ్యో వాడు ఒక కామాంధుడు, ఒక క్రూరుడు, ఇవే కదా రాసింది పాపం.
నిజం ఇలా తెలుస్తుంది, నిజం రివర్స్లో ఉంది.
అంటే అందరికీ అది ఒక షాకింగ్ న్యూస్.
అవును
ఎందుకంటే raj tarun గురించి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలుగా ఆశ్చర్యపోవడం కాదు, ఒక దిగ్భ్రాంతికి గురైన సందర్భం అది. సో ఇలాంటి వాడి raj tarun ఇలా ఎప్పుడు అనుకోలేదే, మనతో ఇప్పుడు దాకా మనకు పరిచయమైన దాంట్లో ఎప్పుడు ఈ యాంగిల్ మనకు కనిపించలేదే.
అవును
చాలామంది చెప్పిన విషయాలు ఏంటంటే అసలు lavanya అనే పేరు కూడా మేము అసలు వినలేదు, అతని నోటి వెంట ఎప్పుడు కూడా చెప్పినట్టుగా కూడా అని కూడా అతనితో కలిసి పనిచేసిన వాళ్ళు నా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయం. సో ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక షాకింగ్ విషయం. సో ఇప్పుడు మీరు వచ్చారు, బయటకు వచ్చి చెప్తా ఉన్నారు కాబట్టి ఒకటి ఒకటి ఇట్లా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఒకటొకటి ఏదైనా కొంచెం టైం తీసుకుంటే నిజాలన్నీ కూడా బయటకు వస్తాయంటారు కదా, కాస్త వెయిట్ చేస్తే.
అవును.
సో అలా దీంట్లో కూడా మరి ఏం జరిగింది ఏంటనేది.
ఇలా ఈ ఒక్క అబ్బాయి జీవితం కాదు సార్, ఎంతమంది అబ్బాయిల జీవితాలతో ఆడుకుని ఉందో చెక్ చేయండి పోలీసులు. అదే స్టైల్లో ఇప్పుడు raj tarun జీవితంతో కూడా ఆడుకుంటుంది కదా, చూడాలి కదా. మీరు ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్ పెట్టేస్తే ఇప్పుడు ఈ అబ్బాయికి ఎఫ్ఐఆర్ పెట్టేయడం వల్ల ఎంత లాస్ వచ్చిందో, ఇప్పుడు raj tarun మీద పెట్టిన వల్ల ఎంత లాస్ వస్తుంది, ఎవరు పూడిస్తారు ఇది నష్టం? ఇదే నా పోరాటం అంతే. రేపు మీకు జరిగిన వస్తాను సార్, రేపు మీకు జరిగిన వస్తాను, ఎవరికి వచ్చినా నేను పోరాడతాను అంతే.
ఓకే. అంటే ఇప్పుడు raj tarun మీద ఏదైతే ఆమె పెట్టిందో ఇదంతా తప్పుడు కేసు కింద అని మీరు భావిస్తున్నారా?
నేను ఖచ్చితంగా భావిస్తున్నాను సార్. ఎందుకంటే she has this habit of putting cases. ఒకటి కాదు రెండు కాదు, పెడుతూనే ఉంటుంది కేసులు పోయి.
ఓకే. ఓకే.
ఇదే అమ్మాయి ఇదే raj tarun తీసుకెళ్లి షీ టీమ్స్లో ఈ మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి పోరాటం చేసింది. ఇక్కడ పెట్టింతే గుంటూరులో పెట్టిన తర్వాత అక్కడ సరే టెస్ట్, ఈ అమ్మాయి ఎమ్మెల్సీ టెస్ట్ కూడా పోలా, అంటే రేపు జరిగిందన్నావు కదా టెస్ట్కి రామంటే టెస్ట్ కూడా పోలా.
ఓకే.
అక్కడ పోకుండా మళ్ళీ వాళ్ళు అడిగారని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ రావాలన్నమాట.
ఊరికే కేసు పెట్టేసి ఊరుకున్నారా? ఇక్కడ షీ టీమ్ని కలిసారని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు కదా మీరు.
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా తమాషా ఎంత చూడండి, raj tarun పక్కన పెట్టుకొని ఇతను నా ఫ్రెండు, ఇతను నాకు కావాలి అని. అంటే జస్ట్ it's like కేసులు, పోలీసు, మీడియా, ఈ మూడు పేర్లు చెప్పి మనిషిని బెదిరించి, ఎస్పెషల్లీ మగాళ్ళని బెదిరించి, కేసులు, పోలీసు, మీడియా, మహిళ, మహిళ, నేను మహిళ అంటే ఇంకా అది వేరే రకంగా ఉంటుందని ఆ బెదిరించి మగాళ్ళ జీవితాలతో ఆటలాడుకునే ఇటువంటి వాళ్ళకి గట్టిగా పడాలి.
ఓకే. ఓకే. కొద్దిమంది అలా ఇలా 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 కొద్దిమంది అంటే మనం ఆడవాళ్ళందరూ కూడా ఇలా తప్పు చేయకూడదు కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా తయారవుతున్నారు.
ఇలాంటి, అవును, ఇలాంటి వాళ్ళు సార్, ఇలాంటి వాళ్ళు 1% కూడా ఉండరు సార్.
సో అదే అదే అదే
భారతదేశంలో 1% అంటే ఎంత? 150 కోట్లు. వాళ్ళు చాలు.
అదే దీనికి జెండర్తో పని లేదు, అటు మగాళ్ళలోనూ ఉండొచ్చు, ఇటు ఆడవాళ్ళలోనూ ఉంటారు.
మగాళ్ళు పెడితే ఎవరు సార్ కేసులు తీసుకునేది?
అదే కాకపోతే
మగాళ్ళు బయటకు వచ్చి అరిస్తే ఎవరు సార్ మీడియా వచ్చేది?
అది పాయింట్ అయితే అదే. ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చి
మగాడు చేయాలనుకున్నా చేయలేడు, ఆడవాళ్ళు చేయాలనుకుంటే ఇలా ఇలా అంతే. ఆ అమ్మాయి అది కూడా చెప్పింది, నేను ఉమెన్ అని చిటికేసి మరీ చెప్పింది, నా పవర్ ఏంటో చూపిస్తా.
ఓకే.
ఆ అమ్మాయి తంతుంది, ఆ అమ్మాయి తిడుతుంది.
నిన్న ఆమె తరపు లాయర్ ఏదో ఒక వీడియో తీసుకొచ్చి బయట పెట్టారు. దాంట్లో raj tarun మాట్లాడిన మాటల్ని, అతను ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడని చెప్పి చెప్పడం.
ఆహా, మీరు గమనించండి, that is వాళ్ళు ఒక డ్రామా ఏదో ప్లే చేసుకుంటున్నారు. అది బూతుల డ్రామా కావచ్చు, వాళ్ళు బూతుల పాటలు పాడుకుంటారు, బూతుల డ్రామాలు కావచ్చు. మీరు దాంట్లో క్లియర్గా గమనిస్తే ఆ అమ్మాయి ఆన్ the spot he he అని అవుతుంది. అంటే మహానటి కావాలని ఆవిడ కోరిక అనుకుంటా బేసికల్లీ. అలా ఆవిడ నటు ఏనవుతుంది, కాసేపు ఏడుస్తుంది, కాసేపు నవ్వుతుంది, ఇలా చేస్తుంది అనమాట.
ఓకే. స్క్రీన్ మీద ఈ పర్ఫార్మెన్స్ చూస్తే బాగుండేదని ఏదో అనటం కూడా వినపడింది మనకు అది.
వాళ్ళు పర్ఫార్మెన్స్ స్పీక్స్ అని కూడా అంటున్నారు. మరి ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది అదే.
మళ్ళీ ఏదో ఆడిషన్ అనే మాట వినపడుతూ ఉంది.
సో అదేదో వాళ్ళ గొడవ అనుకోవడానికి లేదు, అది that's an audition.
అక్కడ ఏదైతే వాళ్ళు యాక్చువల్గా
అది ఆయన ఎందుకు చూపించారంటే, ఒకటి వీళ్ళ ముగ్గురు మంచి స్నేహితులే, అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి బూతులు కామనే అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న లైన్ అది.
ఓకే.
ఎందుకంటే నేను ఆవిడ బూతులు ప్రపంచానికి వినిపిస్తున్నానని, లేదంటే ఆయన తిడతాడు ఈవిడ తిడుతుంది అని చెప్పి, ఆయన తిడతాడు ఈవిడ తిడతాడు.
ఓకే.
బూతులు మాట్లాడడంలో నేను ఇప్పుడు కొన్ని చెప్తాను, ఎమ్ జి విపి ఇలాంటివన్నీ మాట్లాడుకుంటారు, ఎల్కే ఇట్లాంటివి మాట్లాడడం సరే కొంతవరకు కొంతమంది చేస్తుంటారు. కానీ లిటరల్గా నువ్వు మీ అమ్మతో పడుకున్నావా, I'm sure you have must have sleep with your mother అంది. అది మనిషా పశువా? అది చెప్పు తీసి కొట్టద్దు వాళ్ళు సమాజంలో. మనం కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారా మీరు?
ఓకే.
అడగరా ఎవరు? రేటింగ్లు వస్తాయా లేకపోతే ఇంకోటో కాంట్రవర్సీయో రాస్తారని ఏదో రోజు ఇది చేస్తాడని చెప్పి వినండి సార్, నేను మీకు వినిపిస్తాను.
ఓకే.
చెప్పు తీసి కొట్టాలి ఇట్లాంటి మాటలు మాట్లాడి ఎవరైనా సరే. అమ్మ అమ్మాయి కదా సార్, నా అమ్మైనా మీ అమ్మైనా రాస్తున్న వాళ్ళ అమ్మైనా అమ్మాయి. ఏదో కోపంలో ఎల్కే అన్నాను అన్న కూడా కాదు, literally I'm sure you must have slept with your mother అంతేకాదు, ఆవిడతో ఎంతమంది సంసారం చేస్తే పుట్టేవరా అని. తను నీచమైన నీచమైన మాట సార్ అది. ఇది ఎవరు కూడా అంటే దిలీప్ శంకర్ గారికి ఇది, దిలీప్ శంకర్ గారికి ఇది నార్మల్ కావచ్చు, ఆయనకి నార్మల్ కావచ్చు, ఆవిడికి నార్మల్ కావచ్చు, కానీ సమాజానికి నార్మల్ కాదు సార్.
మనం అసలు మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది అనిపిస్తా ఉంది.
ఈ రెండు మాటలు ఖచ్చితంగా నార్మల్ కాదు.
ఈ మాటలు ఎక్కడుంది దాంట్లో?
మీకు వినిపిస్తా,
ఇప్పుడు అది బయటకు వచ్చినట్లే కదా అయ్యి మీరు చెప్పి.
బీ ప్లే చేయడం వల్ల మీకు తెలియట్లా.
ఓకే. ఓ, ఆ బీప్ ఏదైతే ఉందో ఆడియో అది.
మీకు ఆడియో పంపిస్తాను, మీరు వినిపించండి.
ఓకే. ఓ, ఏదైతే బయటకు వచ్చిందో ఏది నా ఒక వారం రోజుల క్రితం బీప్ తోటి అది.
బీపులతో వచ్చింది లేదు, నిన్నే తీసుకొచ్చాము ఈ ఆడియో బయట.
ఓకే.
అది
సో ఒరిజినల్ ఆడియో ఏదైతే ఉందో అది. ఓకే.
సార్.
సో అదే అలా అంటే మాత్రం చాలా దారుణమైనటువంటి విషయమే.
యా.
సరే చూద్దాం ఇది ఎలాంటి టర్న్ తీసుకుంటుంది ఏంటనేది. ఇప్పుడు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఇది కూడా అందరూ చూడాల్సిన విషయం. ఇందులో నిజానిజాలు తెలుసుకొని నిజం వైపు న్యాయం వైపు నిలబడాల్సినటువంటి సందర్భం ఇది.